ఏమండోయ్, నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో 3 అడుగుల బంగారపు లింగాన్ని చూపించడమే కాకుండా స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు వారిచ్చే స్వచ్ఛమైన గోపాలతో. ఇది ఎక్కడో మీకు వివరిస్తాను. అంతేకాదండి, ఈ వీడియో చివరి వరకు చూడండి, ప్రతి ఒక్క దృశ్యం చూడవలసిందే. సుమారుగా 2000 లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అమ్మవారి శక్తిపీఠాలు, దుని ప్రదక్షిణలు, స్ఫటికలింగం, ఇంకా చాలా చాలా ఉంటాయి. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకండి. ముందుగా మమ్మల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఏమంటే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఎక్కడ షూట్ చేశానంటే తెలంగాణలోని రమణేశ్వరం అనే గ్రామంలో. నిజానికి ఈ ఊరి పేరు రమణేశ్వరం కాదండి, నాగిరెడ్డిపల్లి అనే గ్రామం. ఇది భువనగిరికి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో. అంటే మొన్న మీకు వీడియో పెట్టాను గుర్తుందా, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్ కరెక్ట్గా 15 కిలోమీటర్ల దూరంలో నాగిరెడ్డిపల్లి అనే గ్రామంలో జగద్గురు చతుర్వేద జ్ఞాన బ్రహ్మ సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు స్థాపించిన ఈ రమణేశ్వర క్షేత్రాన్ని మీకు చూపిస్తూ వివరిస్తాను. వీడియోని చివరి వరకు మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మీకు ఈ గోడల మీద కనబడుతుంది సరా, ఈ ప్రహారీ గోడల మొత్తం కూడా మనం ఏ లింగాన్ని ఏ ద్రవ్యంతో పూజ చేస్తే మనకు ఎటువంటి సిద్ధి ప్రాప్తిస్తుందో చక్కగా వివరించి రాశారండి. అంటే పసుపుతో అభిషేకం చేస్తే ఏం లాభం, కుంకుమతో అభిషేకం చేస్తే ఏం లాభం, కొబ్బరి నీళ్ళతో చేస్తే ఏం లాభం, గోపాలతో చేస్తే ఏం లాభం, లేదా పడరసాలతో రకరకాల వివిధ ద్రవ్యాలతో చేస్తే మనకి ఏం లాభము. లాభము అంటే వ్యాపారం అనుకున్నారు కాదండి బాబు, మనకు వచ్చే పుణ్యం, మనకు వచ్చే ప్రాప్తి, మనకు సిద్ధించే ఇటువంటి ఫలితాలని అక్కడ గోడ మీద చక్కగా వివరించారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగా నల్లరాతి శివుడు చూసారా ఎప్పుడైనా మీరు? ఇలాగా చూసారా? ఈ రకమైన విగ్రహాలు మీరు ఎప్పుడు చూసుంటారు. ప్రతి ఒక్క విగ్రహం కూడా మీరు లోపలికి వెళ్ళే కొలది ఆశ్చర్యపోతూ ఉంటారు. ప్రతి ఒక్క రూపం కూడా నిజంగా జీవకళ ఉట్టుపడినట్టే అక్కడ ప్రతి విగ్రహం ఉంటుందండి. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి అష్టలింగాలు, అంటే అష్టలోహ లింగాలు. రాగి, ఇత్తడి, కంచు, రకరకాల అలాగ అష్టలోహాలతో చేసిన ఈ లింగాలు. ఇప్పుడు మా లావణి చూసారా కాగలించుకుంది. ఇది 10 అడుగుల భారీ శివలింగం అండి. ఈ లింగం యొక్క గొప్పదనం ఏంటయ్యా అంటే, ఈ భారీ శివలింగాన్ని ముమ్మారు ప్రదక్షిణం చేసి, అంటే 3 సార్లు ప్రదక్షిణ చేసుకుని మనం గట్టిగా కాగలించుకుని మన మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఖచ్చితంగా అక్కడ స్టాఫ్ చెప్పారండి. అంటే కోరిక అంటే మీరు ఒకేసారి కోటేశ్వరుని అయిపోవాలి, లేదా ఒకేసారి అవి వచ్చేయాలి, ఒకేసారి బిల్డింగ్ కొనేయాలి, ఒకేసారి కారు కొనేయాలి, ఇలాంటి దురాశపరమైన కోరికలు కాదండి.
మనం బాగుండాలి, మనకి పూర్తి శక్తితో మన సంపాదన మనం సంపాదించుకోవాలి, ఒకరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద నిలబడాలి, మనకి ఆరోగ్యం సిద్ధించాలి. ఇలాంటి కోరికలు అంటే మంచికి చెడుకి వ్యత్యాసం తెలిసే కోరికలు, మంచిని చేసే కోరికలు, చెడుని తొలగించే కోరికలు కోరుకోవాలి తప్ప దురాశపరమైన కోరికలు అంటే అవి సిద్ధించవండి. అంటే ఈ లింగమనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా మనం కోరుకోవలసిన విధానం అది. అంతేగాని దురాశపరమైన కోరికలు కోరుకోకూడదు. ముఖ్యంగా పక్క వాళ్ళు పాడైపోవాలని అసలు కోరుకోకూడదు. అలా అయితే ముందు మనమే పాడైపోతాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే అనుకోండి. ముందుగా అయిపోయింది కదా, ఈ శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత లోపల ప్రతి మండపంలో కూడా 100 నుంచి 200 శివలింగాలు. ఆ లింగాలు కూడా ఎలా అనుకున్నారు మీకు చూపిస్తూ వివరిస్తాను, మీరు అలా బిట్టు బిట్ చూస్తూ ఉండండి. ముందుగా ఇక్కడ మీకు టికెట్ చెప్పలేదు కదా, మనిషికి 100 రూపాయలండి. పిల్లలకి టికెట్ పెద్దగా తీసుకోలేదు, పెద్దవారికి మాత్రం మనిషికి 100 రూపాయలు తీసుకున్నారు. కారు పార్కింగ్ 50 రూపాయలు తీసుకున్నారు. సుమారుగా నాకు తెలిసి వందల ఎకరాల్లో విస్తరించి ఉందండి ఈ ఆలయాలు. ఇంకా ఇంకా కడుతున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా మీకు ఇది శక్తిపీఠం కనబడుతుంది కదా, అమ్మవారి శక్తిపీఠం. ఎదురుగా పెద్ద అమ్మవారిని విగ్రహం ప్రతిష్ఠించారు. తర్వాత 1000 అడుగుల పొడవైన మండపంలో చివరి వరకు ప్రతి ఒక్క దేవతామూర్తిని జీవకళ ఉట్టిపడేలాగా అసలు పాలరాతి శిల్పాలు ఎంత చక్కగా ఉన్నాయంటే నేను మీకు చూపిస్తూ వివరిస్తాను, గమనించండి. ఏ విగ్రహం చూసినా మనిషే అలంకరణతో కూర్చుని అక్కడ ఉన్నారా, లేదంటే దేవతామూర్తే అక్కడ ఉన్నారా అన్నట్టు ఆ కళ్ళల్లోంచి కళ్ళల్లో ఉన్న నీడ కానీ ఆ ముఖారవిందం కానీ చాలా చక్కగా ఉందండి. నేను చెప్పేది మీకు నిజమో కాదో ఒక్కసారి మీరు ఈ విగ్రహాలను దగ్గరగా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక్కొక్క విగ్రహాన్ని మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ లక్ష్మీదేవి విగ్రహం ఉంది కదా, ఆభరణాలు, చీర, తలకట్టు, ఆ ముఖారవిందం క్లియర్గా మీకు అర్థమవుతుందా? నిజంగా అమ్మవారే అక్కడ మూర్తి భవించిందా అన్నట్టుగా అన్ని రకాల దేవుళ్ళు, నాకు తెలిసి ముక్కోటి దేవుళ్ళు అని కూడా చెప్పొచ్చు అనుకుంటున్నాను. ఇక్కడ లేని దేవుళ్ళు లేడండి. అన్ని రకాల శివలింగాలు, వైష్ణవ విగ్రహాలు, అమ్మవారి శక్తిపీఠాలు, ఇంకా ఎన్ని ఎన్ని మీకు చెప్పలేము. ఎన్ని అయితే నేను వివరించుకుంటా వెళ్తే వీడియో టైమే సరిపోదు అనుకోండి. ప్రతి ఒక్క విగ్రహం ఒక్క విగ్రహాన్ని మించి ఒక విగ్రహం, ఒక విగ్రహాన్ని మించి ఒక విగ్రహం, అక్కడ లేని దేవుడు లేడు. ఆ ఉన్న ప్రతి విగ్రహం కూడా చాలా అద్భుతంగా మనం చూడటానికి దేవతామూర్తులు మనలో దైవభక్తి కలిగేలాగా చాలా చక్కగా తీర్చిదిద్దారండి. నిజంగా ఆ మహర్షి గారు, ఆయన పేరేం పేరు, రమణానంద మహర్షి గారు, నిజంగా ఆయన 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 ఉన్న ఆ విజన్కి చాలా చాలా గొప్ప అని చెప్పాలి. ఇక ఈ విగ్రహం కనబడుతుంది కదా, ఈ విగ్రహం ఏంటో నాకు తెలియలేదు, మీకు ఎవరైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి.
ఇలాగా ఈ దేవతామూర్తులు, శక్తి పీఠాలు ఒక ఎత్తు అయితే, ఈ మండపం పక్కనే ఒక్కొక్క మండపంలో ఒక 100 నుంచి 200 రాతి శివలింగాలు. రాతి శివలింగాలు అంటే ఈ భూమి మీద ఎన్ని రకాలైతే రాతి రకాలు ఉన్నాయో, రాయి రకాలు ఉన్నాయో అన్ని రకాల రాతితోనే శివలింగాలు చేశారు. ఉదాహరణకి నాపరాయ, నల్లరాయ, తెల్లరాయి, గువ్వరాయి, సున్నపురాయి, పాలరాయి, ఇలా అన్ని రకాల రాతులతోనే సుమారు 2000 లింగాలను ప్రతిష్ఠింప చేశారండి. ప్రతి లింగాన్ని కూడా మనం దగ్గరుండి అభిషేకం చేసుకోవచ్చు. దర్శించడానికైతే అక్కడ ఫ్రీయే కానండి, అదే ఎంట్రన్స్ తీసుకుని 100 రూపాయల టికెటే కానీ అభిషేకం చేసుకుంటే మాత్రం వేరే టికెట్ తీసుకోవాల్సిందండి. కానీ ఇన్ని శివలింగాలని మీరు నాకు తెలిసి మీరు చూడాలనుకున్న వారు ఎవరన్నా వేసవకాలం వెళ్ళొద్దండి, ఎందుకంటే కాళ్ళు బాగా కాలిపోతున్నాయి, లోపల చెప్పులు ఎలా లేవు. చాలా చోట్ల ఈ తివాచి వేసారండి, కొబ్బరి పీచుతో చేసిన తివాచి వేసినా కొన్ని చోట్ల లేకపోవడం వల్ల కాళ్ళు చాలా దారుణంగా కాలిపోతున్నాయి. మీరు ఎప్పుడైనా దర్శించుకోవాలంటే శీతాకాలం వెళ్ళండి, చాలా అనువైన టైం ఇది. ఇగో మేము చూసారా, కొన్ని చోట్ల తివాచి లేక అలా నీడలు నడుస్తుంది మా కుటుంబం మొత్తం. శీతాకాలం వెళ్ళినప్పుడు కూడా మీరు ఉదయాన్నే వెళ్ళిపోతే సాయంత్రం 5 వరకు దర్శనం ఉందండి. ఉదయాన్నే వెళ్తే సాయంత్రం వరకు మీరు చూసిన తరగనన్ని విగ్రహాలు, శివలింగాలు ఇక్కడ ఉన్నాయండి. ఇంకా కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఇంకా చుట్టుపక్కల కడుతున్నారు. నాకు తెలిసి 2 రోజులు చూసిన టైం సరిపోనంత అలాగా కూడా అవ్వచ్చు అనుకున్నాను భవిష్యత్తులో. ఇంకా మీకు కనబడుతున్న లింగం స్ఫటిక లింగం అండి. ఒక పక్క నుంచి చూస్తే రెండో పక్క నుంచి మనిషి అని అంత స్పష్టంగా అంత ట్రాన్స్పరెన్సీగా ఉంది సరే స్ఫటిక లింగం. ఈ లింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు మనం. ఒకవేళ అభిషేకం చేసుకోవాలనుకుంటే మాత్రం టికెట్ తీసుకోవాలి. దీని పక్కనే ఈ కనబడుతున్నాయి కదా ఆ మండపంలో లింగాలన్నీ మీకు అన్ని రాతితో చేసిన లింగాలు. దీని పక్కనే ఉందండి స్వర్ణ లింగం. ఇది 3 అడుగుల బంగారు విగ్రహం ఈ మండపం పక్కనే ఉంది. అక్కడికి వెళదాం పదండి, చూపిస్తాను. చూసారు కదా లింగాలు ఎలా ఉన్నాయో దగ్గర దగ్గరగా మీకు చూపించాలని దగ్గర నుంచి మీకు వీడియో తీసి చూపించాను. అన్ని రకాల రాతితోనే ఉన్నాయన్నమాట లింగాలు. ఇది పాలరాయి, ఇది నల్లరాయి. అక్కడే మన సాయిబాబా వారి విగ్రహం కూడా మీరు ఎప్పుడు చూడని విధంగా, అంటే సాయిబాబా విగ్రహం అనగానే మనకి ఎక్కువగా కాలు మీద కాలు వేసుకుని మనకు దీవిస్తూ కనబడతారు. కానీ ఇక్కడ ఈ విగ్రహం చాలా అద్భుతంగా కాళ్ళు చాపుకుని కూర్చోవడం మీరు గమనించవచ్చు వీడియోలో. ఇదిగోండి, ఇదే మీకు ఆఖరిగా చూపించదలుచుకున్న ఈ స్వర్ణ శివలింగం. ఈ శివలింగం ఖచ్చితంగా 3 అడుగులు పూర్తి స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు. ఇలాంటి లింగం ఎక్కడ దేశంలో ఎక్కడ లేదనే చెప్పాలి. ఈ లింగానికి వారు ఒక మనిషికి 500 రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు దగ్గరుండి మనం అభిషేకం చేసుకోవడానికి. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే వారు స్వచ్ఛమైన పాలు, అంటే అక్కడ గోశాల, పెద్ద గోశాల ఉందండి. ఆ గోశాల పితికిన స్వచ్ఛమైన పాలనే మనకి ఇస్తున్నారు. ఆ పాలతో మనం స్వయంగా మన చేతులతో శివలింగాన్ని ముట్టుకుని మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉందండి, ఇక్కడ ఏ విగ్రహాన్ని అయినా మనం ఫోటో తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ప్రతి ఒక్క గుళ్ళో ప్రతి ఒక్క శివలింగాన్ని, ప్రతి ఒక్క అమ్మవారిని, కాకపోతే ముట్టుకుని అమ్మ విగ్రహాలను మనం పాడు చేయకుండా ఖచ్చితంగా చేసుకునే అవకాశం ఉంది, పూజ చేసుకుంటా కూడా ఉంది. అంటే విగ్రహాల దగ్గరికి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు చూసేవారికి, వీడియో తీసుకునే వారికి. మనం అభిషేకం చేసుకునే వారికే లోపలికి వెళ్ళమంటుంది. కనబడుతుంది కదా, ఇగో ఇదేనండి ఆ స్వర్ణలింగం యొక్క ఎంట్రన్స్. లోపల నుంచి బయటకు వచ్చాక మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు కనబడేది నక్షత్ర మండపం. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ కూడా శివలింగాలు ఉన్నాయి, కాకపోతే కాళ్ళు కాలిపోతున్నాయని దగ్గరికి వెళ్ళి వీడియో చేయలేకపోయాను, దూరం నుంచి మీకు చూపిస్తున్నాను. ఈ పక్కనే ఇగోండి బొట్టు పెడుతుంది సరే మా చిన్నమ్మాయి మా అల్లు గారికి, మా పెద్దమ్మాయికి మా లావణ్య పెడుతుంది. ఇది సాయిబాబా వారి దుని అండి. దుని ప్రదక్షిణ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే కర్మనాశనం, దుష్టపీడ నివారణం, దీర్ఘకాల వ్యాధుల నివారణ కలిగి ఉంటామండి. సాయిబాబా గుళ్ళు ఎక్కడైనా సరే మనం దుని చుట్టూ తిరిగి ఆ దున్ని మనం ధరించినట్టయితే జరుగుద్ది. ఇంకొక కొత్తగా కన్స్ట్రక్షన్ కడుతున్నారు సరే, ఇది కూడా శివలింగాలకు కానీ అమ్మవారి శక్తి పీఠాలకు కానీ అది కడుతూ ఉన్నారండి. ఇది మొత్తం టోటల్గా నాకు తెలిసి ఒక 200 ఎకరం ఉండొచ్చు అనుకుంటున్నాను. చాలా పెద్దది. చూశారు కదా, ఇవన్నీ మీకు అందంగా మీరు ఎప్పుడు ఎవరో చూపించిన విధంగా చూపించాను. దీన్ని ఆనుకునే మనకి మధ్యాహ్నం భోజనం కూడా అక్కడ అన్నదానం కూడా పెడుతున్నారు. మనం భోజనం చేసి, నిజానికి అన్నదానం చేస్తే మనం బయటైనా హోటల్లో డబ్బులు ఇస్తాం కాబట్టి మన అన్నదానానికి సరిపడే డబ్బులు అక్కడ ఇచ్చేసి మనం వెళ్ళడం ఉత్తమం అనిపించింది. ఈ వీడియోని నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. మాకు లోపాలు చెడు మంచి ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకో మా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మరి ఏం లోపం ఉందో మాకైతే తెలీదు. చూసారు కదా, ఇది రమణేశ్వరం యొక్క తీర్థం యొక్క పూర్తి వీడియో. ఇట్లు మీ సత్యబాబు లావణ్య, కడియపులంక. ఇదిగోండి భోజనం చెప్పాను కదా, అన్నదానం అని చెప్పాను. ఈ కనబడేదే అన్నదానం. ఇన్ని రకాల దేవుళ్ళని మీకు చూపిస్తున్నందుకు ఖచ్చితంగా మాకు ఒక లైక్ ఇవ్వాలి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులు కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. కింద కామెంట్ చేయండి మీకు ఏ లింగం అయితే అద్భుతం అనిపించిందో.